మార్కాపురం జిల్లా వ్యాప్తంగా ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా తగ్గుముఖం పట్టాయి. ముఖ్యంగా మార్కాపురం పట్టణాన్ని ఉదయం నుంచి దట్టమైన పొగమంచు కమ్మేసింది. ఉదయం ఎనిమిది గంటలు దాటినా సూర్యుడు కనిపించకపోవడంతో పట్టణమంతా మసకబారిన వాతావరణం కనిపించింది. మార్కాపురం పట్టణంతో పాటు పరిసర గ్రామాల్లో కూడా తీవ్రంగా పొగమంచు కురవడంతో రహదారులు స్పష్టంగా కనిపించని పరిస్థితి నెలకొంది. ఈ కారణంగా వాహనదారులు హెడ్లైట్లు వేసుకుని నెమ్మదిగా ప్రయాణించాల్సి వచ్చింది. ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఉదయం పనులపై కార్యాలయాలకు వెళ్లే ప్రజలు పొగమంచు నేపథ్యంలో అప్రమత్తంగా కదలాల్సి వచ్చింది. ఇంత స్థాయిలో పొగమంచు మార్కాపురం ప్రాంతంలో గతంలో ఎప్పుడూ చూడలేదని పట్నా గ్రామ ప్రజలు చర్చించుకుంటున్నారు. కొందరు ఈ దృశ్యాలు ఊటీని తలపిస్తున్నాయంటూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. సూర్యుడే కనిపించని విధంగా పొగమంచు కమ్మేయడం అందరినీ విస్మయానికి గురిచేసింది. చలి తీవ్రత అధికంగా ఉండడంతో వృద్ధులు, చిన్నపిల్లలు ఇళ్లలోనే ఉండేందుకు మొగ్గు చూపారు. వాతావరణ మార్పులు ఈ పరిస్థితికి కారణమై ఉండవచ్చని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. ఇక రానున్న రోజుల్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగితే ప్రజలు మరింత జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ట్రాఫిక్ పోలీసులు కూడా వాహనదారులు అప్రమత్తంగా ప్రయాణించాలని హెచ్చరిస్తున్నారు.